తండేల్ మూవీ పాజిటివ్ టాక్ తెచ్చుకోవడంతో చిత్ర యూనిట్ మొత్తం, అక్కినేని ఫ్యామిలీ మొత్తం సెలబ్రేషన్లో ఉండిద్ది అని భావించిన ఫ్యాన్స్కి అక్కినేని ఫ్యామిలీ షాక్ ఇచ్చింది. కళ్ళు మూసి తెరిచేలోపు పార్లమెంట్లో ప్రత్యక్షమయ్యారు అక్కినేని ఫ్యామిలీ మొత్తం. ముందుగా నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరితో భేటీ అయ్యారు. అనంతరం టీడీపీ ఫ్లోర్ లీడర్ లావు కృష్ణదేవరాయలతో భేటీ అయ్యారు. అనంతరం BJP ఎంపీ సీఎం రమేష్తో భేటీ అయ్యారు. కట్ చేస్తే పీఎంతో మీటింగ్లో కూర్చున్నారు. అసలు ఏం జరుగుతుంది? king nagarjuna పొలిటికల్ ఎంట్రీ ఇవ్వబోతున్నారా? BJP కి ఎందుకు దగ్గరయ్యారు? సడన్గా పార్లమెంట్లో మోడీతో అత్యవసర భేటీ అవ్వాల్సిన సందర్భం ఏమొచ్చింది? ఒక్కసారిగా చూసుకుందాం. ఈరోజు king nagarjuna తన పూర్తి ఫ్యామిలీతో కలిసి ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ అయ్యారు. పార్లమెంట్లోని మోదీ ఛాంబర్లో ఈ భేటీ జరిగింది. నలభై నిమిషాల పాటు ఈ భేటీ జరిగింది. అయితే ఇటీవల Man ki Bath కార్యక్రమంలో Akkineni Nageswararao సినీ రంగానికి చేసిన సేవలను ప్రధాని మోడీ ప్రశంసించారు. అందుకు కృతజ్ఞతలు తెలిపేందుకు అక్కినేని కుటుంబం మొత్తం పార్లమెంటుకు వెళ్లి మోడీని కలిసింది. దీంతోపాటు యార్లగడ్డ వెంకట్రావు Akkineni Nageswararao శతజయంతి ఉత్సవాలను పురస్కరించుకొని Akkineni Nageswararao గారి బయోపిక్ని ఆయన పుస్తక రూపంలో రాయడం జరిగింది. దీన్ని ప్రధాని మోదీ చేతుల మీదుగా ఆవిష్కరించే కార్యక్రమం కూడా ఈరోజు పెట్టుకున్నారు. ఈ నిమిత్తం అక్కినేని ఫ్యామిలీ మొత్తం యార్లగడ్డ వెంకట్రావుతో కలిసి వెళ్ళి మోదీని కలిశారు. అనంతరం ఈ బుక్ లాంచ్ చేయడం కూడా జరిగింది. దాంతోపాటుగా Akkineni Nageswararao సేవలను కొనియాడినందుకు అక్కినేని కుటుంబం మొత్తం మోడీకి కృతజ్ఞతలు తెలిపింది.